ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. Thank you. స్థాయిలో భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు.
ఏవైనా రెగ్యులర్గా చేసే సర్వీస్ యాక్టివిటీస్, పాస్ పుస్తకాలు కానీ, క్యాస్ట్, ఇన్కమ్, అదర్ సర్వీస్ మనం రెగ్యులర్గా అప్లై.
ఈరోజు మీ భూమి మీ హక్కు డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు ఈ సదస్సులు జరుగుతాయి, రెవెన్యూ సదస్సు. దాంట్లో ఈరోజు మనుబోలులో ఈ సదస్సు జరగటం, నేను తిరుమల నుంచి నేరుగా ఇక్కడికి వచ్చా, సంతోషం. మొన్న నేను తహసీల్దార్ గారిని అడిగా, అయ్యా మొన్ననే రెవెన్యూ సదస్సులు జరిగినాయి, దీనికి వాటికి తేడా అయినా అడిగా. లాస్ట్ టైం జరిగిన రెవెన్యూ సదస్సులు రీసర్వే పేరుతో వైసీపీ గవర్నమెంట్లో గత ప్రభుత్వంలో భారీ ఘోరాలు నేరాలు జరిగినాయి. మనం సర్వే అంటే మనం చలాన్ని కట్టి మనం అడిగితే సర్వే చేయాలి. అటు కాకుండా వాళ్ళు అనవసరంగా వందల కోట్లు ఖర్చు పెట్టి రీసర్వే పేరు పెట్టి పొలాల్లో విస్తీర్ణం మారిపోయినాయి. నాకు పది ఎకరాలు ఉంటే ఎనిమిది ఎకరాలు చూపించారు, ఎకరా ఉంటే ముక్కాలు ఎకరా చూపించారు. వీటన్నిటి మీద ఆ రీసర్వేలో వచ్చిన డిఫెక్ట్స్ అన్ని రెక్టిఫై చేయమని మొన్న సదస్సులు జరిగినాయి. ఇప్పుడేంటంటే ఇక మీరు చెప్పాల్సిన అవసరం లే, మిగతావి ఆ ప్రీ హోల్డ్ అంటాం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటాము, ల్యాండ్ గ్రాబింగ్, అనేక రకాలుగా ల్యాండ్ స్కామ్స్ జరిగిపోయినాయి. దానికి ప్రభుత్వం రాగానే ఎంత ఘోరమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మీ భూమి మీద మీ హక్కు లేకుండా కనీసం ఒక తహసీల్దార్కి, ఆర్డీఓకి, జాయింట్ కలెక్టర్కి, కలెక్టర్కి ఫిర్యాదు చేసే హక్కు లేకుండా, వాళ్ళకెవరికి దాని మీద అధికారం లేకుండా సమస్య వస్తే, అయ్యా నా పొలం నాకు రెండు ఎకరాలు ఉంటే ఒక అరెకరా ఆయన ఆక్యుపై చేశాడు, లేకపోతే ఆ భూమి నాది అని చెప్పి తహసీల్దార్కి చెప్పుకునేదానికి లేదంట. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, జగనన్న తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దుర్మార్గాలు. ఒక రిటైర్డ్ ఆర్డీఓని పెడతారంట, ఆయన దగ్గరికి పోయి పదిహేను రోజుల లోపల ఆయన ఇష్టపడకపోతే స్టేట్ లెవెల్లో ఒక రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ ఆయన దగ్గరికి పోయి ఎవరు మాట వింటారు వాళ్ళు? ఉన్న వాళ్ళే గత ఐదు సంవత్సరాలు ఐఏఎస్లు ఐపీఎస్లకే హక్కులు లేకుండా చేశారు. అటువంటి దుర్బుద్ధితో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వం రావటం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం, కూటమి ప్రభుత్వం రావటం, ఫస్ట్ కలంపోటుతో ఆ దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశాడు, భారీ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. సమస్యలు ఉన్నాయి. రెండు, రీసర్వేది ఒకటి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకటి, రాళ్ల మీద రాళ్ళు రప్పల మీద జగనన్న పేర్లు, వైఎస్ఆర్ జగనన్న భూరక్ష పథకం అంట. ఆ రాళ్ల మీద ఉండే మన పొలాల్లో మన హద్దు రాళ్ళు ఆయన నాటించి ఆయన పేర్లు వేసుకుంటాడు. ఏం కర్మ అంట. అవన్నీ ఈరోజు చెరిపేసే కార్యక్రమం చేపట్టాం. ఈ ప్రీ హోల్డ్లో భారీ స్కామ్ అంటే ఇరవై సంవత్సరాలు పేదోళ్ల పేరుతో ఉంటే ఆ భూమి వాళ్ళు అమ్ముకునే హక్కు తెచ్చిపెట్టి వాళ్ళ అమాయకుల దగ్గరికి పోయి అడ్వాన్సులు ఇచ్చేసి, ఇప్పుడు సపోజ్ ఇరవై లక్షలు చేసే ఎకరా, అయ్యా నీది కాదు, నువ్వు రెండేళ్ల నుంచి సాగు చేయటం లేదు, అది ఇది చెప్పి నువ్వు ఐదు లక్షలకి ఇస్తావా ఇవ్వ, ఐదు లక్షలకి తీసుకొని ఒక అగ్రిమెంట్ చేసి ఒక పవర్ ఆఫ్ అటార్నీ, వాళ్ళకి తెలియదు పవర్ ఆఫ్ అటార్నీ అంటే general power of attorney, G P A మీద సంతకం పెట్టించుకొని ఆ ప్రీహోల్డ్ కింద ఆ చట్టం కింద వాళ్ళకి హక్కు కల్పించేయటం, ఆ పొలం వీళ్ళు రిజిస్టర్ చేయించుకోవటం. ఇటువంటి దుర్మార్గాలు పేదోళ్ల భూములు ఒక్క ఇప్పుడు అంతెందుకే కొమ్మలపూడి ఏమైంది, పంతొమ్మిది ఎకరాల ముప్పై సెంట్లు. ఎవరైనా వైసీపీ నాయకుడు చందులూరు శ్రీనివాస్ ఎవరి పొలాలు అయ్యి? పేదోళ్ల పొలాలు మొత్తం రికార్డులు మార్చేసేసాడు. అక్కడ మరుపూర్లో అరవై ఎకరాలు, ఏ ఊరు పక్కన? తోడేరు పక్కన. ఎవరెక్కడ పెత్తనం చేసేది? ఆనాటి మంత్రి మేనమామ. మరుపూర్లో అరవై ఎకరాలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే ఒక కుటుంబం ఆ పేరుతో రికార్డులు మార్చేసి వాళ్ళ పేరుతో పెడితే ఏమైపోయింది రాష్ట్రం? అందుకే ఈరోజు మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులు పెట్టి ఈ సదస్సుల్లో మీ డిఫెక్ట్స్, మీ మీ ఇబ్బందులు ఉంటే అవి రెక్టిఫై చేసుకునేదానికి ఈ సదస్సులు జరుగుతున్నాయి. అట్లే పాస్బుక్స్ పైన మా తాత ఇచ్చిన, మా ముత్తాతలు ఇచ్చిన పొలం మీద పాస్బుక్, ఆ పాస్బుక్ మీద ఎవరి పేరు, మా తాత ఫోటో వేస్తే అర్థం ఉంది. లే లేదు ఈరోజు ఎవరి పేరుతో పొలం ఉందో వాళ్ళ ఫోటో వేస్తే పర్వాలే, జగనన్న ఫోటో మన కర్మ కదా.
పాస్బుక్లు ఏంటి, జగనన్న ఫోటో ఏంటి, ఎవడబ్బ సొత్తు, ఎవడి తాత సొత్తు నీ ఫోటో వేసేదానికి? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా ఆయన ఫోటోలు వేసుకున్నాడా? తీసేసారే మొత్తం. ఇప్పుడు అవి అవి కూడా పాస్బుక్ల మీద ఫోటోలన్నీ తొలగించే కార్యక్రమం చేశాం. ఈరోజు ఇది ఆషామాషిగా పెట్టడంలే. ఈ పిటిషన్స్ అన్నీ ఆర్టీజీఎస్ కింద గ్రీవెన్స్ పోర్టల్లో నమోదు చేసి వీళ్ళు one month one and half months government time ఇస్తుంది. మన అధికారులు అందరూ వీటిని రెక్టిఫై చేసి దానికి టైం ఇచ్చారు, అవి చేసి తీరుతారు. ఊరికే ఏదో సదస్సులు పెట్టి పువ్వమ్మ భద్రమ్మ అని చెప్పేసి చేసిన పరిస్థితి కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రీవెన్స్ మన దాంట్లో ఈ మండలంలో టోటల్ పిటిషన్స్ రిసీవ్డ్ నాలుగు వందల ఎనభై ఏడు, దాంట్లో పరిష్కారం అయినవి మూడు వందల తొంభై ఆరు. నాలుగు వందల ఎనభై ఏడు పిటిషన్స్ వస్తే మూడు వందల తొంభై ఆరు పరిష్కారం అయినాయి, పెండింగ్ తొంభై ఒకటి ఉన్నాయి. కారణాలు ఏదో చూస్తారు. ఆ సర్వే ఇష్యూస్లో రిసీవ్డ్ పిటిషన్స్ రెండు వందల ముప్పై మూడు పిటిషన్స్ వచ్చినాయి, దాంట్లో రెడ్రెస్డ్ వన్ ఫిఫ్టీ త్రీ అంటే నూట యాభై మూడు పరిష్కారం అయినాయి, పెండింగ్ ఎనభై ఉన్నాయి. రెవెన్యూ ఇష్యూస్ రెండు వందల యాభై నాలుగు పిటిషన్స్ వచ్చినాయి, నూట అరవై మూడు పరిష్కారం అయినాయి, తొంభై ఒకటి పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మన గవర్నమెంట్లో, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో, కూటమి ప్రభుత్వంలో ప్రజలకి హక్కు ఉంది. సమస్యలు పరిష్కారం కోసం అధికారుల దగ్గరికి వెళ్ళి పరిష్కారం చేసే హక్కు ఉంది. వాళ్ళ టైంలో వాళ్ళ నాయకుల దగ్గరికి పోవాలా, ఆయన దగ్గరికి పోవాలా, లేకపోతే ఆయన లెఫ్ట్ రైట్ ఆ చోటా నాయకుల దగ్గరికి పోవాలా. వాళ్ళు ఏం చెప్తే అదే చట్టం, వాళ్ళు ఏం చెప్తే అదే రెవెన్యూ చట్టం, అదే పంచాయతీరాజ్ చట్టం. దుర్మార్గం. వాటన్నిటికీ ఈరోజు తెరబడింది. ప్రజల ప్రభుత్వం వచ్చింది, ప్రజాస్వామ్యం బతికింది. మీ హక్కులు మీరు మళ్ళీ తిరిగి పొందే అవకాశం వచ్చింది. అందుకని నేను ఒకటే మాట చెప్తున్నా అధికారులకు, ఎవరికి పేదోళ్ళకి, ఈవెన్ మా వాళ్ళు చెప్పినా పేద కుటుంబాలకు అన్యాయం జరగకూడదు, వాళ్ళకి నష్టం జరగకూడదు. వాళ్ళు ఎవరికైనా ఓటేసుకొని పేదవాళ్ళకి న్యాయం జరగాల, రైతులకి న్యాయం జరగాల, అన్ని డిపార్ట్మెంట్స్ జాగ్రత్తగా పనిచేయాల. మీరు చట్ట ప్రకారం పనిచేసుకోండి, అంతేగాని చట్టాలకి లోబడి అటు కాకుండా వాళ్ళు చెప్పారు కాబట్టి ఇది చేస్తాం, వీళ్ళు చెప్పారు కాబట్టి ఇది చేస్తామని వద్దు. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగిన అన్యాయాలు రెక్టిఫై చేయండి, రెక్టిఫై చేయండి. Highway facing, national highway Madras Calcutta రోడ్డులో పంతొమ్మిది ఎకరాల ముప్పై సెంట్లు నువ్వు ఎంకరేజ్ చేసి, నేను మద్రాసు పెళ్లికి పోయేసి పోతుంటే అక్కడ దళితులు అందరూ నన్ను ఆపి, నా చూడయ్యా ఈ పొలాలు ఆయన షెడ్లేసి ఆక్యుపై చేస్తున్నాడు అంటే, నేను దిగి ఆ కైలో పోయి చూసి ఇది అన్యాయము, దీన్ని పరిష్కరిస్తామని చెప్పా. దానికి ఏం మాట్లాడినారు వాళ్ళు? ఆ ఎంక్రోచర్, ఆ భూ ఆక్రమణదారుడు ఏం మాట్లాడతాడు? చేసింది ఏదో పని, చేసింది పనికి మాలిన పని. ఆ దళితుల భూములు ఎప్పుడో వాళ్ళకి ఇచ్చినవి, మిగతా రైతుల పొలాలు రికార్డులు మార్చి లాస్ట్ టైం ఉన్న ముఖ్య మంత్రిని అడ్డం పెట్టుకొని ఎంఆర్ఓ ఆఫీసులు మీ మీ కింద మీ మీ ఆఫీసుల కింద మారిపోయినాయి, పార్టీ ఆఫీసుల కింద, ఎండిఓ ఆఫీసులు అట్టే మారిపోయినాయి చేసి నోటికొచ్చినట్టు మాట్లాడతాడు. ఈరోజు అవి రెక్టిఫై చేసి ఆడ గవర్నమెంట్ బోర్డు పెడితే, ఇది ప్రభుత్వ భూమి అని పెడితే ఆ బోర్డులు పెరికేస్తారు, ఆ బోర్డు పెరికేస్తారు. ఏమైంది? ఎంఆర్ఓ పొదలకూరులో ఒక ఆయన వచ్చాడు, సస్పెండ్ అయిపోయాడు కదా. నేను చెప్పా, ఆ రోజు చెప్పా, ఆఫీస్ మీద చెప్పా, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పా. ఎలక్షన్కి ముందు పొదలకూరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిపోయినా, ఒకటి రెండు మూడు ఎందుకు చేసావు, ఇంత అన్యాయం ఎందుకు చేసావని అడిగా. ఆయన ఏదో హెడ్ స్ట్రాంగ్గా నా ఎదురుగా పోలీసులు ఫోన్ చేసి పోలీసులు పిలిపించాడు. ఈరోజు అతను చేసిన తప్పులు ఒక విఆర్ఓ సంతకం లేకుండా, ఒక ఎంఆర్ఓ, ఒక ఆర్ఐ సంతకం లేకుండా, ఒక ఆర్డీఓ సంతకం లేకుండా, ఒక అసైన్ అసైన్మెంట్ కమిటీలో అప్రూవల్ కాకుండా పట్టాలు పట్టాలు ఇచ్చేసావు. అది కలెక్టర్, జాయింట్ కలెక్టర్కి మనోళ్ళు నేను ఫోన్ చేసి పిటిషన్ పంపిస్తే ఒక మాట అన్నారు, ఇటువంటి డాక్యుమెంట్ ఇటువంటి ఇది చూడలేదు, ఆ వాళ్ళ ఆ పట్టా కాగితం ఇది ఎక్కడ నేను చూడలేదు రెవెన్యూలో ఆంధ్రప్రదేశ్లో అంటే ఆయన సొంతంగా తయారు చేసుకున్నాడు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి అరవై అరవై ఎకరాలు ఇచ్చేసాడు కుటుంబాన్ని. ఈరోజు సస్పెండ్ అయినాడు. మరి నే మాజీ మంత్రి సర్వేపల్లిలో ఉన్న ఆయన పుణ్యానికి ఈ రోజుకి ఎంతమంది సస్పెండ్ అయినారు, ఎంతమంది జైలుకి పోయారు? ఆ పని మేము చేయిస్తామా? మా వల్ల ఒక్కరు నష్టపడతారా? మేం చెప్పిన పని చేసి సస్పెండ్ అవుతారా? ఒక ప్రసాద్ ఎంఆర్ఓ సస్పెండ్ అయినాడు, ఒక స్వాతి ముత్యం సస్పెండ్ అయింది. నాలుగేళ్ళు ఐదేళ్ళు స్వాతి ఉద్యోగం రాలే, ఇప్పటికీ ఆమె మీద కేసులు పెండింగ్ ఉండే. ఒక డిఎఫ్ఓ, ఒక రేంజర్ హైకోర్టు వాళ్ళకి జుల్మానాలు వేసింది, హైకోర్టు జుల్మానాలు వేసింది. ఇంకా కొంతమంది సస్పెండ్ అవుతారు. మొన్న లిక్కరు డంపులు డంపులు లక్షల సీసాలు తెచ్చావు, ఎంతమంది అరెస్ట్ అయిపోయినారు ఉద్యోగస్తులు.
ఎంతమంది జైళ్ళకి పోయినారు? రెండు డంపుల్లో లక్ష నలభై నాలుగు వేల సీసాలు దొరికితే ఆ సూపరింటెండెంట్లు, క్లర్కులు, ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ సస్పెండ్ అయిపోయినారు కదా. ఎవరి కారణం? నీ కారణం. నీ పాపాల వల్ల వాళ్ళు అనుభవించారు. నువ్వేమో మిద్దెల మీద మిద్దెలు కట్టుకొని నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. ఇది న్యాయమా అని అడుగుతున్నా. అందుకనే నేను అనేది ఏంటంటే, ఈ సదస్సుల్లో మీరు చేసిన ఘోరాలు, గత ఐదు సంవత్సరాలు జరిగిన ఘోరాలు, నేరాలన్నిటికీ మీరు అనుభవించక తప్పదు. అవి రెక్టిఫై చేసి న్యాయంగా క్రమబద్ధీకరణ చేసి వాళ్ళ హక్కులు వాళ్ళకి కల్పించేటట్టుగా ఈ ఈ ఈ టైటిల్కి మీ భూమి మీ హక్కు అనే దానికి వాల్యూ ఉండేటట్టుగా మీ సదస్సులు జరగాల, వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.